Hi friends, welcome back to my channel A D Brothers Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఇదైతే వరలక్ష్మి వ్రతం ఉంది కదా ఫ్రెండ్స్ మనకు ఫ్రైడే రోజు. సో ఆ రోజు ఎర్లీ మార్నింగే లేచిన నేను, నైట్ అంతా పని చేసి పెట్టుకున్నా. సో నెక్స్ట్ నేను పూజకైతే అన్నీ ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి అన్నీ ఒక అందులో వేసుకొని పెట్టుకున్నా. సో తర్వాత చూడండి, మనకి ఎంతైనా కూడా ఆడవాళ్ళకి చాలా పని ఉంటుంది ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా. సో ఇప్పుడైతే నేను పూజ స్టార్ట్ చేసిన, ఇంకా మా పిల్లలు కానీ మా వారు కానీ ఇంకెవ్వరు లేవలేదు. సో నెక్స్ట్ ఈ తులసమ్మ చెట్టు దగ్గరనైతే ముగ్గేసి పెట్టేసుకున్నా. సో పూజనైతే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. సో నెక్స్ట్ నేను టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నా. సో అందుకని చెప్పేసి తొందర ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకొని వెళ్దామని వెళ్తున్నాం. సో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళేసినాం. సో అక్కడ చిన్న చిన్న క్లిప్స్ మా బాబు తీసిండు. సో నేను అక్కడ పూజ, బాబు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి సో ఎర్లీ మార్నింగే వచ్చేసినాం.
సో మా
అక్కడ మంది అయితే ఏం లేరు. సో అందుకే మాకు తొందరనైతే అక్కడ టెంపుల్ దగ్గర కూడా కంప్లీట్ అయిపోయింది. సో మీరు ఎలా జరుపుకున్నారు వరలక్ష్మి వ్రతాన్ని కామెంట్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఎంతైనా కూడా టెంపుల్స్లకు ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా మనం కూర్చోవడానికి పీస్ఫుల్ ప్లేస్ ఏంటంటే టెంపుల్సే, అంత పీస్ఫుల్గా ఉంటుంది. So thank you for watching video friends, ఫుల్గా చూడండి స్కిప్ చేయకుండా. So bye.